ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వహించిన అధికారులకు మరియు సిబ్బందికి గౌరవ వేతనం మంజూరు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుందండి. మొత్తం 26,000 కోట్లు విడుదల చేయాలని ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ నిధులు మంజూరు ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం చేపట్టబడింది. ఎన్నికల విధుల్లో పాల్గొన్న పోలింగ్ సిబ్బంది, అధికారులకు గౌరవ వేతనం అందజేయడానికి ప్రభుత్వం ప్రత్యేక నిధులను కేటాయించింది. ఈ నిధులు ప్రధానంగా పోలింగ్ అధికారులు, అసిస్టెంట్ పోలింగ్ అధికారులు, మైక్రో అబ్జర్వర్లు, పోలీస్ సిబ్బంది, గణన కేంద్రాల్లో విధులు నిర్వర్తించిన సిబ్బంది కోసం మంజూరు చేయనున్నారు. ప్రభుత్వం త్వరలోనే నిధులు విడుదలపై అధికారిక ఉత్తర్వులు విడుదల చేయనుంది. గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది, వివిధ భాగాలకు చెందిన అధికారులు ఎన్నికల నిర్వహణలో కీలక పాత్ర పోషించారండి. వీరి కృషిని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం సూచనల మేరకు గౌరవ వేతనం అందించేందుకు నిధులను విడుదల చేసింది. ఈ నిధులు ఎన్నికల విధులు నిర్వర్తించిన పోలింగ్ సిబ్బందికి విడతల వారీగా అందించనున్నారు. త్వరలో సంబంధిత అధికారులకు బిల్లులు పంపిణీ చేసి బ్యాంక్ ఖాతాలో నేరుగా నగదు జమ చేసే విధంగా చర్యలు తీసుకోనున్నారు. ఈ నిర్ణయం ఎన్నికల విధుల్లో భాగంగా కష్టపడి పనిచేసిన సిబ్బందికి న్యాయమైన గౌరవాన్ని అందించేలా ఉండేలా రూపొందించబడిందండి. త్వరలో విడుదలయ్యే అధికారిక ఉత్తర్వుల ద్వారా మరిన్ని వివరాలు తెలుస్తాయి.